ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ పరిణామాలపైన ప్రస్తుతం మనతో స్పందించడానికి ఎన్టీఆర్ జిల్లా వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అయినటువంటి గౌస్ మొహిద్దీన్ ఉన్నారు. వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
చెప్పండి.
సార్ చెప్పండి, రాష్ట్ర రాజకీయాలను కూడా కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. టీడీపీ నుంచి చాలామంది రాజకీయ నాయకులు జాయిన్ అవుతున్నారు మీ పార్టీలో. ఎలా చెప్తారు, అసలు ఏ విధంగా చూస్తారు ఈ యొక్క అంశాన్ని?
మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళు ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, రాష్ట్ర నాయకులు కావచ్చు, వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల పట్ల ఆకర్షితులై పెద్ద ఎత్తున ఈ పార్టీలో రావడం జరుగుతూ ఉంది. అదే కాకుండా రాష్ట్రంలో వాళ్ళ పెద్ద ఎత్తున ప్రజల్లో బ్రహ్మాండమైన ఆదరణ ఈ ప్రభుత్వం పట్ల కనబడతా ఉంది. రాబోయే ఎన్నికల్లో ఈ ప్రభుత్వం క్లీన్ స్వీప్ చేయటం అనేది స్పష్టంగా కనపడుతున్న సందర్భంలో ఓ పక్క చంద్రబాబు నాయుడు, లోకేష్ యొక్క వైఖరి పట్ల విసిగిన తెలుగుదేశం పార్టీ నాయకులు అనేక మంది కూడా మా పార్టీలో రావడానికి సిద్ధంగా ఉండటం, ఇవాళ సీఎంఓ అధికారులు, సీఎంఓలో ఉన్న పెద్ద పెద్ద నాయకులను సంప్రదించడం, స్థానికంగా మా ఎమ్మెల్యేలను సంప్రదించడం చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా మేము కూడా ఏంటంటే ఎవరైతే మనకి పనికొస్తారు, ఎవరైతే ప్రజల్లో ఉన్నారో చూసి దాన్ని బట్టి స్థానిక పరిస్థితులు బట్టి వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో రాబోయే ఎన్నికల్లో పెద్ద ఎత్తున అందరి మద్దతుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారంలో రాబోతా ఉంది. ప్రజలు కూడా ఇవాళ జగనన్న చేదోడు కార్యక్రమం జరిగింది. ఈ యొక్క ప్రజాస్పందన చూస్తూ ఉంటే గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాలు ప్రజల కళ్ళల్లో, ప్రజల యొక్క మాటల్లో మాకు వ్యక్తం అవుతున్నాయని తెలియజేస్తూ తప్పనిసరిగా రాబోయే రేపు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు క్లీన్ స్వీప్ చేయడం ఖాయమని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అంటే టీడీపీ జనసేన కూటమి గురించి ఏమంటారు? ఈ కూటమి ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది, ఈ సైకో పాలన ఇంటికి పంపిస్తామంటున్నారు.
టీడీపీ జనసేన కూటమి అనేది ఒక ట్రాష్ అండి. ఇది ఒక ఈవెంట్ లాగా, ప్రచార ఆర్భాటం లాగా ఉంది, కానీ వాస్తవికత అయితే ఏమీ లేదు. పవన్ కళ్యాణ్ అనేవాడు చాలా కూల్ బాబు కూల్ లాగా ఉన్నాడు. చంద్రబాబు భుజాల మీద మొత్తం భారం వేశాడు. ఏదో కాపులంతా గుండు గుత్తగా తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేస్తారనేది ఒక స్ట్రాటజీ ఏదో తయారు చేసుకొని వాళ్ళు మొన్న రీసెంట్గా ప్రశాంత్ కిషోర్ కలిశాడు కదా, అట్లా రాబిన్ సింగ్ అని వీళ్ళ వ్యూహకర్తల ఐడియాలజీ ప్రకారంగా వాళ్ళు నడుస్తూ ఉన్నారు. మేము నడుస్తుంది కేవలం ప్రజల సమస్యలు, ప్రజల సంక్షేమం, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమగ్ర అభివృద్ధి దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వం పనిచేస్తుంది తప్ప ఎవరిదో ఐడియాలజీ, ఎవరిదో వ్యూహాలు మాకు అవసరం లేదు. ప్రజల సంక్షేమం, ప్రజల అభివృద్ధి, రాష్ట్ర విస్తృత ప్రయోజనాలే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ధ్యేయంగా కనబడుతున్న సందర్భంలో ఈ జనసేన, తెలుగుదేశం ఇంకా వాళ్ళకి ఎవరన్నా మద్దతు ఇస్తే వాళ్ళని మేము పట్టించుకునే పరిస్థితులు మేమైతే లేము. మరి జగన్మోహన్ రెడ్డి గారు అనేక సందర్భాలు చెప్తూ ఉంటారు, పైన దేవుణ్ణి నమ్ముకున్నాం, కింద ప్రజలు నమ్ముకున్నాం అని చెప్పేసి. అదే పద్ధతిలో మేము ముందుకెళ్తాం తప్ప ఇటువంటి పనికిమాలిన పార్టీల పిచ్చి విమర్శలు మేము పట్టించుకోమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం స్థానిక ఎమ్మెల్యే వెల్లంపల్లిని సెంట్రల్ నియోజకవర్గానికి మార్చడం ఈ ఎలా చూస్తారంటే అక్కడ ఖచ్చితంగా ఎలా ఉంది, అక్కడ పార్టీ బలోపేతంగా ఉందా? ఇక్కడ మార్చడానికి రీజన్ ఏంటి?
కొన్ని కొన్ని చోట్ల సామాజిక వర్గాల సమీకరణాల ప్రకారంగా కొన్ని కొన్ని చిన్న చిన్న మార్పులు జరగటం అయితే జరిగింది మాట వాస్తవం. వెల్లంపల్లి శ్రీనివాసరావు అనేవాడు వ్యక్తి ఒక మేరు నగధీరుడు. ఆయన ఆల్రెడీ నాయకుడిగా తనను తాను ప్రూవ్ చేసుకున్న వ్యక్తి కాబట్టి ఎన్టీఆర్ జిల్లాలోనే జిల్లా పార్టీ అధ్యక్షులుగా ఆయన ప్రజల్లోకి దూసుకెళ్తూ ఇవాళ ఎక్కడికక్కడ ప్రతిపక్ష పార్టీలు చేస్తున్న విమర్శలు కానివ్వండి, దుష్ప్రచారాన్ని తిప్పికొడుతూ ప్రజల్లోకి చాలా చొరవగా దూసుకెళ్తా ఉన్నాడు. ఏదైతే పార్టీ అధిష్టానం నిర్దేశించిన కార్యక్రమాలు కూడా ఆయన పెద్ద ఎత్తున అనుకున్న ప్రకారం కాకుండా పెద్ద ఎత్తున ముందుకు చేసుకుంటూ ముందుకెళ్తున్న సందర్భంలో ఒక ట్రబుల్ షూటర్గా, ఒక సమస్యల్ని అధిగమించే వ్యక్తిగా వెల్లంపల్లి గారిని పార్టీ హైకమాండ్ గుర్తించింది కాబట్టి సెంట్రల్లో పోటీ చేయమని చెప్పడం జరిగింది తప్ప వేరే కారణాలు అయితే కాదు. వెల్లంపల్లి అనే వ్యక్తి ఎక్కడైనా గెలుస్తాడని చెప్పి పార్టీ హైకమాండ్ దృఢ విశ్వాసం, ఆ దిశగానే ఆయన సెంట్రల్ పంపించడం జరిగింది. మా పార్టీ అభ్యర్థులు ఎక్కడైనా సరే అందరూ కూడా గెలిచే పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అంటే కొన్ని ఛానల్స్ వ్యతిరేకిస్తున్నారు, మల్లాది విష్ణు వర్గం అంటూ మాట్లాడుతున్నారు. వెల్లంపల్లి గారికి మద్దతు ఇస్తారా విష్ణు గారు అంటే ఏమంటారు?
ఈ మీడియా చేస్తున్నట్టు కూడా ఎల్లో మీడియా చేస్తున్న దుష్ప్రచారంగా మేము చెప్తాను. టీకప్లో తుఫాన్ లాగా చిన్న చిన్న స్థానిక సమస్యలు అయితే అక్కడక్కడ వస్తూ ఉంటాయి, ఇది పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇవాళ బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాన్ని స్వాగతిస్తూ ఉన్నారు. తప్పనిసరిగా అభ్యర్థి ఎవరైనా మేము గెలిపించుకుంటాం అనే పద్ధతి ప్రజల్లో కనపడుతుంది, పార్టీ శ్రేణుల్లో కనపడుతుంది. ఆ దిశగానే రేపు జరుగుతున్న ఎన్నికల్లో సెంట్రల్ కావచ్చు, పశ్చిమం కావచ్చు, తూర్పు కావచ్చు, అన్ని నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, నిర్ణయం మేరకు గెలుపు కైవసం చేసుకోవడం ఖాయం. సంక్షేమ పథకాల, అభివృద్ధి పథకాల యొక్క ఛాయలు ప్రజల కళ్ళల్లో, ప్రజల గడపలో కనబడుతున్న సందర్భంలో ఇటువంటి టీక కప్పులో తుఫాన్ లాంటి చిన్న చిన్న విమర్శల్ని, ఇటువంటి వాటిని పట్టించుకునే పరిస్థితులు మేము లేవని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Thank you.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.